Hi friends, welcome back to our channel. ఇవాళ ఒక మంచి హెల్తీ రెసిపీని చూపించబోతున్నాను. ఈ రోజుల్లో చాలామందికి మోకాళ్ళ నొప్పులు, బ్యాక్ పెయిన్ అనేది చాలా చిన్న ఏజ్లోనే వచ్చేస్తూ ఉంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఎముకలు బలంగా ఉండాలంటే ఈ నువ్వుల లడ్డూని రోజుకొకటి తీసుకోవాలి. ఈ రెసిపీ విధానం ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక కప్పు నువ్వులను తీసుకోండి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఈ నువ్వులను వేసి లో ఫ్లేమ్లో పదిహేను నిమిషాలు దోరగా వేయించండి. నువ్వులలో కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల మన ఎముకల దృఢత్వానికి చాలా సహాయపడతాయి. చూడండి, ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు దోరగా వేయించండి. తర్వాత వీటిని ఒక ప్లేట్లో పోసి చల్లారనివ్వండి. తర్వాత అదే ప్యాన్లోకి మూడు నుంచి నాలుగు టీ స్పూన్ల వరకు వేరుశనగ గుండ్లను వేసుకొని దోరగా వేయించండి. చల్లారిన తర్వాత వీటిని పొట్టు తీసి పక్కన పెట్టుకోండి. నువ్వులు బాగా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు నేను చేసే ఈ లడ్డూకి ఎలాంటి పాకం అవసరం లేదు. ఒక రెండు టీ స్పూన్ల వరకు నువ్వులను తీసి పక్కన పెట్టుకోండి. ఈ నువ్వులను మిక్సీ పట్టిన తర్వాత అందులో మనం వేయించి పెట్టుకున్న వేరుశనగ పప్పును వేసుకోండి. అందులోనే మనం ఏ కప్పుతో నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లం వేసుకోండి. అలాగే మూడు యాలకులను కూడా వేసుకొని మిక్సీ పట్టుకోండి. అందులోనే అరకప్పు తురిమిన ఎండు కొబ్బరిని కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. తర్వాత ఈ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకోండి. మీకు ఇష్టమైతే కొంచెం నెయ్యిని కూడా వేసి లడ్డూలుగా చేసుకోవచ్చు, లేకపోతే అలాగే అయినా లడ్డూలుగా చేసుకోవచ్చు. మనం ముందుగా తీసిపెట్టిన నువ్వులను కూడా అందులో వేసి బాగా కలిపి లడ్డూలుగా చుట్టుకోవాలి. నువ్వులు తీసుకోవడం వల్ల మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇందులో ఐరన్ కూడా ఎక్కువగా ఉండటం వల్ల రక్తహీనత సమస్యతో బాధపడే వారికి ఈ రెసిపీ చాలా యూజ్ అవుతుంది. అంతేకాకుండా రక్తంలో షుగర్ లెవెల్స్ని తగ్గించడానికి, శరీరంలో చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఈ నువ్వులలో ఈ విటమిన్ ఉండటం వల్ల మన చర్మ సౌందర్యానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. హై బీపీ సమస్య ఉన్నవారు నిత్యం నువ్వులను తీసుకోవడం వల్ల బీపీ తగ్గుతుంది, రక్త సరఫరా మెరుగుపడుతుంది. చూడండి, నువ్వుల వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో మీ పిల్లలకి కూడా పెట్టండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక హెల్దీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.